హాయ్ friends, welcome back to my channel santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి దేవి నవరాత్రుల్లో మొదటి రోజు ఈవినింగ్ పూజ, మళ్ళీ రెండో రోజు మార్నింగ్ పూజ అయితే ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ అయితే చేశానండి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా నైవేద్యం పరమాన్నం అయితే చేసి పెట్టేశాను అనమాట. ఇంక ఈవినింగ్ అయితే మామూలుగా తాంబూలం అయితే పెట్టేసి ఇంకా పూజ అన్నది అయితే చేసుకున్నాను. ఇంకా అంటే మార్నింగ్ ఈవినింగ్ కూడా ఖచ్చితంగా కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నానండి. అంటే నేను కలసం అదంతా ఏమీ పెట్టలేదు. కలసం పెడితే చాలా నిష్టగా అయితే ఉండాలంటే, అంటే మనం తలుపులు వేసుకుని ఇంకా ఊర్లు వెళ్ళడం అలాంటివి అయితే ఉండకూడదంట. ఇంకైనా కొంచెం నిష్టగా అయితే ఉండాలంట. ఇంక అంతలా అయితే మనం చేయలేం కదా అని చెప్పి నేనైతే మామూలుగా పటం పెట్టేసి పటం దగ్గరే ఇంకా అమ్మవారిని అయితే పటం దగ్గరే నేను కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కూడా తలస్నానం అయితే చేసి ఇంకా దీపారాధన అదంతా కూడా చేసుకుంటున్నాను. ఇంకా కుంకుమ పూజ అన్నది ఖచ్చితంగా అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుని పూజ, కుంకుమ పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని చెప్పేసి ఇంకా హారతి అదంతా ఇచ్చేసామంటే పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. అంటే నేను అమ్మవారి అలంకరణ బట్టి ఇంకా ఆ రోజు మంత్రాలు అయితే చదువుకుంటున్నాను అనమాట. అంటే మనకి అలవాటు లేదు కదా, మనం ఎప్పుడో ఒకసారి ఇలాంటప్పుడు అయితే చదువుకుంటాం. ఇంకా కార్తీక మాసం టైంలో తప్ప మిగతా టైంలో అయితే ఇంకా ఆ బుక్ అంతా మనం తీయం కదండి. ఇంకా అందువల్ల అయితే నోరు తిరగడానికి కొంచెం కష్టంగా ఉంది. అలా అయినా కానీ వచ్చి రానట్టు ఇంకేదో ఒకలాగా మొత్తానికి అయితే చదువుకుంటున్నాను. టైం ఉంటే కనుక, టైం లేకపోతే ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పి ఇంకా అంటే ఇన్నిసార్లు అన్నిసార్లు అని కాకుండా ఇంకెంతసేపు నాకు టైం ఉంటే పూజ దగ్గర అంతసేపు ఇంకా అదే మంత్రం అయితే చెప్పుకుంటున్నాను. లేదంటే అమ్మవారి అలంకరణ ఏదైతే వస్తుందో, అంటే ఇప్పుడు ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరి అలంకరణ కదండి, ఇంకా ఆ రోజు అయితే ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అయిన నమః అనుకుంటూ ఇంకా ఏ రోజు అలంకరణ వస్తే ఆ రోజు అదే మంత్రం అయితే ఇంకా అమ్మవారి అలంకరణ బట్టి ఆ మంత్రం అయితే చెప్పుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే వేస్తున్నానండి. ఇంకా గుమాయింపు అయితే మామూలుగా లేదనమాట. శుభ్రం ఒళ్ళంతా కూడా ఇంకా స్నానం చేసినట్టుగా చెమటలు అయితే పట్టేసినాయి. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే రెండవ రోజు అండి. రెండవ రోజు అయితే గాయత్రీదేవి అలంకరణ అనమాట. ఇంకా ఆ రోజు అయితే నారింజ రంగు చీర, ఇంకా అమ్మవారి నైవేద్యం అయితే నిమ్మకాయ పులిహోర అనమాట. మొదటి రోజు అయితే పరమాన్నము, అమ్మవారికి ఏమో లేత గులాబీ రంగు చీర అనమాట. ఇంకా రెండో రోజు అయితే నారింజ రంగు చీర, ఇంకా నిమ్మకాయ పులిహోర నైవేద్యం అయితే పెట్టి, ఇంకా అంటే నేను నారింజ రంగు చీర అయితే కట్టుకోలేదులేండి, ఆరెంజ్ కలర్ అనమాట. అంటే ఇంకా ఆ రోజు అయితే నేను ఊరు వెళ్తున్నాను కదా అని చెప్పి ఇంకా మామూలుగా ఇంక ఈ చీర కొత్త చీర అయితే ఉంటే ఇంకా అదైతే కట్టేసుకున్నాను అనమాట. నిమ్మకాయ పులిహోర అయితే చేసి ఇంకా దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా కుంకుమ పూజ అదంతా కూడా చేసుకుంటున్నాను అనమాట.
ఇంకా నాకైతే రెండో రోజు ఈవినింగ్, మూడో రోజు మార్నింగ్ అయితే పూజ అయితే కుదరలేదండి చేసుకోవడానికి. అంటే చెప్పాను కదండి ఊరు వెళ్ళాను కదా అని చెప్పి. ఇంక దానివల్ల అయితే నాకు రెండో రోజు ఈవినింగ్ పూజ, మూడో రోజు మార్నింగ్ పూజ అయితే స్కిప్ అయిపోయిందనమాట. ఇంకా మళ్ళీ మూడో రోజు ఈవినింగ్ అయితే ఇంక ఇంటికి అయితే వచ్చేసాం కదా, ఇంక అప్పుడైతే పూజ అనేది అయితే చేసుకున్నాను. మూడో రోజు ఈవినింగ్ పూజ, మళ్ళీ నాలుగో రోజు మార్నింగ్ పూజ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుందండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా సపోర్టివ్గా అయితే ఉంటుంది. ఇదండి మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అంటే దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ధూపం అయితే ఇస్తున్నానండి. ధూపం కూడా ఇచ్చేసిన తర్వాత ఇంకా ఆ రోజు శుక్రవారం కదా అని చెప్పి ఇంక మార్నింగ్ అయితే మాత్రం ధూపం అయితే వేసాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Take care, thank you, bye.